Cpget students ఎవరైతే సెకండ్ ఫేజ్ కోసం చూస్తున్నారో వాళ్ళందరూ కామన్గా అడుగుతున్న డౌట్ ఏంటంటే, ఫస్ట్ ఫేజ్లోనే అన్ని సీట్స్ అయిపోతాయా, ఫస్ట్ ఫేజ్లోనే సీట్స్ అన్నీ ఫిల్ అయిపోతాయా, సెకండ్ ఫేజ్లో ఎన్ని సీట్స్ ఖాళీ ఉంటాయి, అసలు సెకండ్ ఫేజ్కి సీట్స్ ఖాళీ ఉంటాయా లేవా అని అడుగుతున్నారు. టు the point చెప్పాలంటే, అసలు విషయం చెప్పాలంటే ఫస్ట్ ఫేజ్లోనే మ్యాక్సిమం సీట్స్ ఫిల్ అయిపోతాయి. మరి సెకండ్ ఫేజ్కి ఖాళీ ఉన్నాయా సీట్స్ అంటే సెకండ్ ఫేజ్కి ఖాళీ సీట్స్ ఉంటాయి. ఎట్లా ఖాళీ సీట్స్ ఉంటాయి అంటే, ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే వాళ్ళకి నచ్చని యూనివర్సిటీ, ఎవరికైతే వాళ్ళకు అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాకుండా వేరే యూనివర్సిటీలో సీట్స్ వచ్చిన వాళ్ళు, లేదా సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ వచ్చిన వాళ్ళు, సో వీళ్ళకు ఎవరైతే ఆన్లైన్ రిపోర్టింగ్ చేసుకోరో, ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసుకోకుండా ఉంటారు కదా, సో నాకు అసలు ఆ సీటే వద్దు, సో నేను ఆ సీట్ని హోల్డ్లో పెట్టుకోను, అసలు నాకు ఆ యూనివర్సిటీ సీటు, ఆ సబ్ క్యాంపస్ సీట్ వద్దు నాకు అని ఎవరైతే అనుకుని వాళ్ళు ఆన్లైన్ ఫీ పేమెంట్ చెయ్యరో, సో వాళ్ళ సీట్స్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. ఎప్పటి వరకు క్యాన్సిల్ అవుతాయి అంటే ఈ అక్టోబర్ 8 తర్వాత క్యాన్సిల్ అయిపోతాయి. మనకు అక్టోబర్ 8కి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్కి లాస్ట్ డేట్ ఉంది కదా, సో అక్టోబర్ 8 వరకు మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయొచ్చు. చేసుకునే వాళ్ళు ఎవరైనా సీట్ హోల్డ్లో పెట్టుకుని నేను సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నా అని అనుకునే వాళ్ళు అక్టోబర్ 8 వరకు మీరు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయొచ్చు. అండ్ అక్టోబర్ 8 వరకు మీరు ఆఫ్లైన్ రిపోర్టింగ్ కూడా చేయొచ్చు. అంటే నాకు వచ్చిన సీట్తో నేను సాటిస్ఫై అయినా అనుకునే వాళ్ళు ఆఫ్లైన్ రిపోర్టింగ్ అయితే చేయొచ్చు. సో ఇట్లా ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయకపోతే సీట్ ఏం క్యాన్సిల్ కాదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫీ పేమెంట్ చేసుకున్నారు కాబట్టి సీట్ హోల్డ్లోనే ఉంటుంది. సో ఇట్లా ఎవరైతే ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసుకోరో కేవలం వాళ్ళ సీట్స్ మాత్రమే క్యాన్సిల్ అవుతాయి. అట్లా క్యాన్సిల్ అయిన సీట్స్ వేకెంట్ సీట్స్, అట్లా క్యాన్సిల్ అయిన సీట్స్ మనకు ఖాళీ సీట్స్ ఉంటాయి సెకండ్ ఫేజ్ కోసం. అండ్ అట్లనే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు కదా స్టూడెంట్స్. ఇప్పుడు నాకు ఫస్ట్ నేను అనుకున్న యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చింది, బట్ నాకు రెగ్యులర్ సీట్ రాలేదు, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో. నేనేం చేస్తాను, సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ పెట్టుకుంటాను ఆ యూనివర్సిటీకి. సో నాకు ఆ యూనివర్సిటీలో సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ వచ్చింది. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సెల్ఫ్ ఫినాన్స్ సీటు అదే యూనివర్సిటీలో వచ్చిన సెల్ఫ్ ఫినాన్స్ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇట్లా కూడా మనకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఖాళీలు ఉంటాయి. అర్థమవుతుందా? సో ఆన్లైన్ ఫీ పేమెంట్ చేయని వాళ్ళ సీట్స్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి, ఆ సీట్స్ ఖాళీ అవుతాయి. అండ్ దాంతోపాటు ఎవరికైతే మాకు ఇట్లా సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది మేము రెగ్యులర్ పెట్టుకుంటాం సెకండ్ ఫేజ్లో అనుకునే వాళ్ళు, సో వాళ్ళకి సెల్ఫ్ ఫినాన్స్ కాకుండా మళ్ళీ సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ వచ్చి సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ వస్తే, సో మళ్ళీ ఆ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఏదైతే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయో ఆ సీట్స్ కూడా ఖాళీ ఉంటాయి. ఇట్లా రెండు రకాలుగా సీట్స్ ఖాళీ అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఎవరైతే ఆ కేటగిరీలో స్పెసిఫిక్గా ఆ కేటగిరీలో స్టూడెంట్స్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉండరో, సో అప్పుడు కూడా సీట్స్ అయితే వేకెంట్ ఉంటాయి. మ్యాక్సిమం ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేకుండా అయితే ఉండరు. సో ఇట్లా రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ అంటే నాకు సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది రెగ్యులర్ కావాలి, లేదా పేమెంట్ వచ్చింది రెగ్యులర్ కావాలి, లేదా ఆ యూనివర్సిటీలో వచ్చింది నాకు ఈ యూనివర్సిటీ కావాలి, ఇట్లా అనుకునే వాళ్ళు వెబ్ ఆప్షన్ సెకండ్ ఫేజ్లో పెట్టుకుంటారు కాబట్టి సో మళ్ళీ అక్కడ వాళ్ళకు అటు ఇటు సీట్స్ వస్తాయి. ఇక్కడ సీట్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ వేరే ఒక యూనివర్సిటీలో వాళ్ళు అనుకునే యూనివర్సిటీలో సీట్ రావటము, లేదా సబ్ క్యాంపస్లో వచ్చిన వాళ్ళకి మెయిన్ క్యాంపస్లో రావటము, ఇంతకుముందు వేరే యూనివర్సిటీ సబ్ క్యాంపస్ కింద వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఈ ఫేజ్లో ఇంకొక యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో రావటము.
సో ఇట్లా కూడా మనకు సీట్స్ అయితే వ్యాకెంట్ ఉంటాయి, సీట్స్ ఖాళీ ఉంటాయి. సో మీరు ఏం టెన్షన్ పడకండి, సెకండ్ ఫేజ్లో సీట్స్ ఖాళీ అయితే ఉంటాయి. ఎన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయి అని అడుగుతారు. సో లెక్క ఇప్పుడు చెప్పలేను, రేపు ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిపోతుంది కదా, అంటే online fee payment last date October 8 ఉంది కదా. సో అక్టోబర్ 8 అయిపోయిన తర్వాత మనకు పేపర్ ఆర్టికల్ వస్తుంది, ఓకేనా. ఈనాడులోనో ఎందులో ఒక న్యూస్ పేపర్లో cpget వాళ్ళు మళ్ళీ పేపర్ ఆర్టికల్ ఇస్తారు. సో ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్లో ఇంతమంది సీట్స్ అలాట్ చేసుకున్నారు, ఇంతమంది సీట్ కన్ఫర్మేషన్ చేసుకున్నారు, ఇన్ని సీట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. సో మొత్తానికి ఇన్ని సీట్స్ ఖాళీ ఉన్నాయి. టోటల్ సీట్స్ అన్ని, ఆల్రెడీ హోల్డ్లో పెట్టుకున్న సీట్స్ ఎన్ని, రిపోర్టింగ్ చేసిన సీట్స్ ఎన్ని, మళ్ళీ సెకండ్ ఫేజ్ కోసం ఖాళీ ఉన్న సీట్స్ ఎన్ని అని వాళ్ళు మంచిగా అఫీషియల్గా డీటెయిల్స్ లెక్కలతో పాటు డీటెయిల్డ్గా పేపర్ ఆర్టికల్స్ అయితే ఇస్తారు. అది రాగానే మళ్ళీ అప్డేట్ ఇస్తా. ఇక్కడ ఎవరైనా సరే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చి సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ కావాలనుకున్న వాళ్ళైనా, లేదంటే ఫస్ట్ ఫేజ్లో మీరు అనుకున్న యూనివర్సిటీలో కాకుండా సబ్ క్యాంపస్లో ఉన్న వేరే ఒక యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళైనా, ఇప్పుడు మీరు అనుకున్న యూనివర్సిటీలో సీట్ రావాలంటే వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, ఓకేనా. అండ్ అసలు ఫస్ట్ ఫేజ్లో సీటే రాని వాళ్ళు, మొత్తానికి మొత్తం సీటే రాలేదు అనుకున్న వాళ్ళు, అండ్ అట్లాగే ఫస్ట్ ఫేజ్లో ప్రైవేట్ కాలేజెస్లో లేదా చిన్న చిన్న గవర్నమెంట్ కాలేజెస్లో సీట్ వచ్చిన వాళ్ళు, సో మీరు కూడా మెయిన్ అండ్ సబ్ క్యాంపస్లలో సీట్ రావాలంటే వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వీడియో, దీని తర్వాత వీడియోలో వెబ్ ఆప్షన్స్ ఎవరెవరు ఎట్లా పెట్టాలి ఇప్పుడు నేను చెప్పినా కదా. సో రెగ్యులర్ సీట్ కోసం చూసేవాళ్ళు, లేదంటే వేరే ఒక యూనివర్సిటీ వాళ్ళకి అనుకున్న యూనివర్సిటీలో సీట్ కోసం చూసేవాళ్ళు, అసలు మొత్తానికి మొత్తం సీటే రాని వాళ్ళు, సో మీరంతా కూడా వెబ్ ఆప్షన్స్ సెకండ్ ఫేజ్లో జాగ్రత్తగా పెట్టాలి. ఎట్లా పెట్టాలి అనేది నెక్స్ట్ వీడియో, దీని తర్వాత వీడియోలో నేనైతే అప్డేట్ ఇస్తా. సో దీని తర్వాత వచ్చే వీడియోని అయితే మీరు చెక్ చేస్తూ ఉండండి. వన్స్ నోటిఫికేషన్ రాగానే ఆ వీడియో చూడండి, ఫుల్ క్లారిటీ వస్తుంది. సో అర్థమైంది కదా. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.